సమన్స్ గురించి ఈరోజు వివరంగా తెలుసుకుందాం. సమన్ అంటే ఏమిటి, ఎప్పుడు, ఎవరు, ఈ సమను ఇష్యూ చేస్తారు? సమన్ అంటే సాధారణంగా అందరికీ తెలిసిన విషయమే. ఏదైనా కేసు అయిన తర్వాత ఆ ముద్దాయిని కోర్టులో హాజరు కామని, మీరు పలాని రోజు పలాని కోర్టులో పలాని టైంకు మీరు హాజరు కావాలి అని చెప్పి సమను ఇష్యూ చేస్తారు. సాధారణంగా ఏదైనా కేసులో ఉన్న వ్యక్తికి Criminal Procedure Code section 61 ప్రకారము ఈ సమన్ ఇష్యూ చేయడం అయితే జరుగుతుంది. Criminal Procedure Code section 61 form of summon గురించి చెప్తుంది. ఏ విధంగా ఈ సమన్ ఉండాలి, దాని ప్రొసీజర్ ఏంటి, ఏ ఫార్మేట్లో ఏ విధంగా ఉండాలి అనేది ఈ 61 అనేది చెప్తుంది. సమను ఏ కోర్టు అయితే ఇష్యూ చేస్తుందో ఆ కోర్టు సీల్ కంపల్సరీగా ఉండాలి, అది mandatory. It bears the signature of the presiding officer. ఆ కోర్టు ప్రెసైడింగ్ ఆఫీసర్ జడ్జి ఎవరైతే ఉన్నారో వారి సంతకం ఉండాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఏ కోర్టు అయితే ఈ సమను ఇష్యూ చేస్తుందో ఆ కోర్టు సూపరింటెండెంట్ సిగ్నేచర్ తోటి కూడా ఈ సమను ముద్దాయిలకు ఇష్యూ చేయవచ్చు. అంటే ఇన్ కేస్ జడ్జి గారి సంతకం లేనప్పుడు సూపరింటెండెంట్ సంతకంతో కూడా గవర్నమెంటు సూచించిన విధంగా ఏ ఆఫీసర్ అయితే ఆ జడ్జి గారు కాకుండా సమన్ ఇష్యూ చేయడానికి ఆథరైజేషన్ ప్రభుత్వము నిర్ణయించి వాళ్ళకి అధికారం ఇస్తుందో, అది కోర్టు కావచ్చు, లేక ఇంకేదైనా ట్రిబ్యునల్ కావచ్చు, ఇంకా అడ్మినిస్ట్రేటివ్ కోర్టులు కావచ్చు. అలాంటి సందర్భంలో ప్రెసైడింగ్ ఆఫీసరే కాకుండా దానికి సంబంధించిన సూపీరియర్ ఆఫీసర్ అడ్మినిస్ట్రేటివ్లో ఉన్నవారు కానివ్వండి, సూపరింటెండెంట్ కానివ్వండి, సంతకం చేసి ఆ కోర్టు సీలేసి పంపించాల్సిన బాధ్యత ఆ కోర్టుల పైన, ఆయా ట్రిబ్యునల్ల పైన, ఆయా వ్యక్తులపైన, ఎవరైతే ఈ బాధ్యతలు నిర్వహిస్తున్నారో వారిపైన ఉంటుంది. అదేవిధంగా సమన్ తప్పనిసరిగా వాళ్ళ ఫుల్ డీటెయిల్స్ రాయాల్సిన అవసరం ఉంది. సమన్ పైన ఏ కోర్టులో ఏ సమయంలో ఎక్కడ హాజరు కావాలి అని తెలియజేయాల్సిన అవసరము ఉంది. అదేవిధంగా వాళ్ళు స్వతహా కానీ లేక అన్నీ తెలిసిన వ్యక్తి ద్వారా కానీ లేదా ఒక అడ్వకేట్ ద్వారా, లాయర్ ద్వారా కానీ అక్కడ హాజరు కావచ్చు అని తెలియజేయవలసిన బాధ్యత ఈ ఫామ్ ఆఫ్ సమన్ ఇష్యూ చేసే కోర్టు పైన, ట్రిబ్యునల్ పైన ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు క్రిమినల్ ప్రొసీజర్ కోడ్కి సంబంధించి ఇప్పుడు కొత్తగా బిఎన్ఎస్, భారతీయ న్యాయ సురక్షా సంహిత అని కొత్తగా వచ్చింది. దానికి ఈక్వలెంట్గా ఇందులో సెక్షన్ మారింది. సెక్షన్ 63 ప్రకారము ఇప్పుడు సమను ఇష్యూ చేయాల్సిన అవసరం ఉంది. అంటే ఓల్డ్ సిఆర్పిసి ప్రకారము అయితే సెక్షన్ 61, బిఎన్ఎస్ఎస్ ప్రకారము అయితే సెక్షన్ 63 ప్రకారంగా కోర్టులు సమన్స్ ఇష్యూ చేయాల్సిన అవసరం ఉంది. ఆ సమన్ తప్పకుండా కోర్టు సీలు వేయబడి ఉండాలి. కోర్టు సూపరింటెండెంట్ కానీ లేక ఆ కోర్టు జడ్జి కానీ ఆ సమన్ పైన సంతకం చేసి ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే ఆ సమన్ని వ్యాలిడ్గా స్వీకరించబడుతుంది. అందుకని ఎవరైనా కేసులలో ఉన్న ముద్దాయిలు మీకు సమన్ వచ్చినప్పుడు అది వ్యాలిడా కాదా, ఎవరిచ్చారు అని ముందుగా కోర్టు సీల్ ఉందా లేదా, ఆఫీసర్ సంతకం ఉందా లేదా చూసుకోండి. అది ఫేకా నిజంగా వచ్చిందని తెలుసుకోవడానికి కోర్టు సీలు, ఆఫీసర్ సంతకము ఉందా లేదా అనేది తెలుసుకున్నట్లయితే మీకు అది నకిలీదా లేక నిజమైనదా అనేది తెలుస్తుంది. అదేవిధంగా మీరు సమ్మన్ను తీసుకున్న తర్వాత ఏ కోర్టులో ఏ సమయానికి ఎక్కడ అటెండ్ కావాలనేది అందులో ఉంటుంది. అదే మీరు కానీ మీ లాయర్ ద్వారా కానీ అటెండ్ కావాలి అనేది కూడా మీకు అందులో స్పెసిఫిక్గా రాయబడి ఉంటుంది. మీరు ఒకసారి చదువుకున్నట్లయితే మీకు అన్నీ అర్థమైతే తెలుస్తాయి. పక్కగా అందులో అన్నీ తెలిసిన వ్యక్తి ద్వారా కానీ లేక మీ వకీల్ ద్వారా కానీ స్పెసిఫైడ్ టైంలో మీరు హాజరు కాండి అందులో ఉంటుంది. దాని ప్రకారం మీరు ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో, సమన్ తీసుకున్నారో, అది దేంట్లోనైనా కానివ్వండి, అది కేసులో కానివ్వండి, ఇంకా ఏదైనా సివిల్ డిస్ప్యూట్ కానివ్వండి, దేంట్లో సమన్ వచ్చినా, క్రిమినల్ అయినా సివిల్ అయినా ఇంకా ఏదైనా కూడా ఆ సమన్ తీసుకుని ఆ సమన్లో ఉన్న తెలియజేసిన దీని ప్రకారం మీరు నడుచుకోవాల్సిన, హాజరు కావాల్సిన బాధ్యత ఆ సమన్ తీసుకున్న వ్యక్తి పైన ఉంటుంది.